నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. రాత్రిపూట టిఫిన్ తింటే మంచిదా, అన్నం తింటే మంచిదా? టిఫిన్ తింటే ముఖ్యంగా స్థూలకాయము, భారీకాయము, మధుమేహ వ్యాధి, షుగర్ వ్యాధి, గుండె జబ్బులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళకి చాలా మంచిది. సన్నగా ఉండేవాళ్ళు, బరువు పనిచేసేవాళ్ళు, శ్రామిక వర్గాలు రాత్రిపూట భోజనం చేసినా పర్వాలేదు. ఇంట్లో ఆఫీసుల్లో పనిచేసేవాళ్ళు, ఏసీల్లో కూర్చుని పనిచేసేవాళ్ళు, షుగర్ ఉండి స్థూలకాయం ఉంటే రాత్రిపూట టిఫిన్ చేయటమే మంచిది. టిఫిన్ కూడా గోధుమతో చేసిన పుల్కాలు లేదా గోధుమలతో పాటు రాగి, జొన్న, సజ్జ, కొర్రలు ఇవన్నీ కలిపి మల్టీగ్రెయిన్ పిండి మిశ్రమం లభిస్తూ ఉంది. దాంతో చేసిన పులకాలు తినటం మంచిది. గోధుమల్లో విటమిన్ ఈ ఉంది, కాపర్ ఉంది, జింక్ ఉంది, అయోడిన్ ఉంది, ఐరన్ ఉంది, మ్యాంగనీస్ ఉంది, సిలికాన్ ఉంది, పొటాషియము, కాల్షియము, మెగ్నీషియం ఉంది. ఊబకాయం తగ్గటానికి ఈ గోధుమ, ఈ చిరుధాన్యాలు బాగా దోహదపడతాయి. దీంట్లో పీచు పదార్థం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. పీచు ఉండటం వల్ల షుగరు రక్తంలో అమాంతం పెరగదు, చక్కగా నియంత్రించబడుతుంది. జీర్ణకోశం నుంచి గ్లూకోజు క్రమేణా నిదానంగా రక్తంలో ప్రవేశిస్తుంది. అజీర్తిని నివారిస్తుంది. జీర్ణ ప్రక్రియ సాఫీగా జరుగుతూ జీర్ణరసాల ఉత్పత్తిని పెంచి ఈ మలబద్ధకాన్ని కూడా నివారిస్తుంది. మలబద్ధకాన్ని నివారిస్తే మొలలు, అరిసె మొలలు, పైల్సు, మూలశంక రాకుండా కాపాడుతుంది. ఈ పొట్టలో కొవ్వు కానీ, పిరుదుల్లో కొవ్వు కానీ, తొడల్లో కొవ్వు పెరగదు, కొవ్వు కరుగుతుంది. తర్వాత దీంట్లో జింక్ ఉంటుంది. ఈ జింకు ప్రభావం వల్ల చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతూ మెరిసిపోతూ ముఖం కళగా ఉంటూ చర్మం మీద గుల్లలు, పొక్కులు, సెగ్గడ్డలు, గజ్జి తామర రాకుండా నివారించి ముఖం మీద మొటిమలు ఉండవు, ఒంటి మీద మచ్చలు ఉండవు. ఈ రకంగా చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. రోగ నిరోధక శక్తిని పెంచి శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధించి వ్యాధులు రాకుండా కాపాడుతుంది. కోవిడ్ మహమ్మారిని కూడా శరీరంలో ప్రవేశించకుండా నివారిస్తుంది. దీంట్లో ఉండే ఐరన్ ప్రభావం వల్ల రక్తహీనతని నివారిస్తుంది. ముఖ్యంగా మహిళలకి పీరియడ్ సమయంలో రక్తం పోతుంటుంది. గర్భిణీలకు, బాలింతలకు రక్తహీనతని నివారించే గుణం ఉంది. రాత్రిపూట స్థూలకాయము, షుగర్ ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో రైస్ అనేది తీసుకోకూడదు. రైసే కాదు, చక్కెర వినియోగాన్ని పూర్తిగా నిరోధించాలి. స్వీట్స్ కూడా తినకూడదు. స్వీట్సు, చక్కెర, అన్నం ఇవి పూర్తిగా నిషేధించాలి రాత్రిపూట. రాత్రిపూట మన క్యాలరీలు ఎక్కువ అవసరం ఉండదు. ఎందుకంటే తినే అన్నం, తినే టిఫిన్ కూడా ఆరు ఏడు, సాయంత్రం ఆరు ఏడు గంటల మధ్యలో తింటే చాలా మంచిది. లేదా ఎనిమిది గంటల లోపల పూర్తి చేసేయండి. ఆలస్యముగా భోజనము రాత్రిపూట టిఫిన్ కానీ చేయటం మంచిది కాదు. ఎనిమిది గంటల లోపల టిఫిన్ ముగించి పడుకోవటానికి ముందు ఒక గ్లాసుడు పాలలో కొద్దిగా మిరియాల పొడి, పసుపు వేసుకుని చక్కెర లేకుండా తాగితే ఆరోగ్యానికి మంచిది. రాత్రిపూట మనం ఏం పని చేయం, క్యాలరీల అవసరం తక్కువ ఉంటుంది. అందుచేత రాత్రిపూట ఎంత తక్కువ తింటే అంత ఆరోగ్యానికి మంచిది. ఇదే కాకుండా ఈ మల్టీగ్రెయిన్ పిండి మిశ్రమము, గోధుమ కాకుండా మరికొన్ని రకాల టిఫిన్లు కూడా రాత్రిపూట తినటం శ్రేష్టం. పెసలు ఉన్నాయి. పెసలు నానబెట్టి పెసల పైనుండే పొట్టుతో సహా పెసరట్టు, పునుగులు, అలాగే మినుములు, మినపట్టు దోశ. ఈ మినపట్టు దోశలో బియ్యపిండి కలుపుతారు. బియ్యపిండి కలపకూడదు. అలాగే ఒకవేళ ఇడ్లీ తినాలంటే ఆవిరి కుడుములు తినాలి, కానీ ఇడ్లీలో ఇడ్లీ రవ్వ అని చెప్పి బియ్యపు రవ్వ కలుపుతారు. బియ్యపు రవ్వ కలపకూడదు. కేవలం మినప పిండిని మాత్రమే వినియోగించి ఆవిరి కుడుములు తినాలి. అట్లాగే రాత్రిపూట గుడ్డు తినటం మంచిదే. రాత్రిపూట రొట్టెలు పుల్కాలతో మటన్ మటన్లో మటన్ కంటే కూడా శ్రేష్టము చికెన్, బ్రాయిలర్ చికెను, చేప పులుసు. బ్రాయిలర్ చికెన్ కూడా పులుసే, చేప కర్రీ, చేప పులుసు వాడచ్చు. అలాగే శనగలు, శనగపిండితో చేసిన వస్తువులు, శనగలు నానబెట్టి అవి ఉడకబెట్టి దాన్ని కొంచెం పోపు తాలింపు వేసుకుని అవి వాడచ్చు. శనగలతో చేసిన ఏ రకమైన టిఫిన్లు కూడా ఆరోగ్యానికి మంచిది. వీటితో పాటు జొన్న, రాగి రొట్టె కానీ అన్నం కానీ, రాగి ముద్ద, రాగి సంగటి తినచ్చు, జొన్న అన్నం కూడా తినచ్చు. రాత్రిపూట ఎట్టి పరిస్థితుల్లో సాయంత్రము ఆరు గంటల తర్వాత కాఫీ, టీ తాగకూడదు. కాఫీ, టీ తాగితే నిద్ర పట్టదు. అందుచేత రాత్రిపూట కాఫీ, టీ మంచిది కాదు. రాత్రి టిఫిన్ బదులుగా ఓట్స్ తీసుకుని పాలల్లో కలుపుకుని ఓట్స్, పాలు చాలా మంచిది. దానివల్ల కూడా అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. రాత్రిపూట టిఫిన్ తినమన్నారని చెప్పి జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ తినకూడదు. ఈ జంక్ ఫుడ్ అంటే ఏంటి? మనము ఫ్రైడ్ రైసు, నూడిల్స్, పిజ్జాలు, బర్గర్లు అవి మంచిది కాదు. అలాగే బేకరీ ఫుడ్, కేకులు, పాస్తాలు, మరి కుకీలు, బిస్కెట్లు అవేవి కూడా మైదాతో తయారు చేసిన ఏ వస్తువు కూడా తినకూడదు. మైదాతో చేసిన పరోటాలు చాలా ప్రమాదకరం. మైదాతో చేసిన ఏ వస్తువు కూడా మనము తినకూడదు. ఆరోగ్యవంతులకు, అనారోగ్యం ఉన్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి, స్థూలకాయం ఉన్న వాళ్ళకి ఎవ్వరికీ కూడా మైదా పిండితో చేసిన వస్తువులు ఎప్పుడూ ఉపయోగించకూడదు. రాత్రిపూట మనం వాడే దా టిఫిన్తో పాటు ఉప్పు ఎంత తగ్గించుకుని వాడితే అంత మంచిది. రోటి పచ్చళ్ళు వాడచ్చు. రోటి పచ్చళ్ళు ఉప్పు తగ్గించుకుని వాడాలి. నిలవ పచ్చళ్ళు వాడద్దు. ఇంకా కొంతమందికి రాత్రిపూట పెరుగు వాడచ్చా లేదా అని అనుమానం ఉంటుంది. రాత్రిపూట పెరుగు కంటే మజ్జిగ మేలు. ఎవరైనా అలవాటు ఉంటే పెరుగు మానవలసిన అవసరం లేదు, పెరుగు వల్ల అనర్థం లేదు. అయితే శాస్త్రీయంగా వైద్య పరిశోధనలో వెల్లడైంది ఏంటంటే రాత్రిపూట మజ్జిగ తాగటం మేలు. అట్లాగే మజ్జిగ బదులుగా పాలు, ఒక పావు లీటర్ పాలు పడుకోవటానికి రెండు గంటల ముందు తీసుకోవటం, మిరియాల పొడి పసుపేసి తినగానే లేదు పాలు తాగగానే వెంటనే నిద్రపోకూడదు. తిన్న తర్వాత పాలు తాగిన తర్వాత కనీసము రెండు గంటలు మనం కూర్చొని ఉండి మంచం మీద పడుకోకూడదు. రెస్ట్ కోసం కూడా మంచం మీద పడుకోకూడదు. తినగానే పడుకుంటే జీర్ణాశయం నుంచి మనం తిన్న ఆహారము, ఘన పదార్థము, ద్రవ పదార్థము అన్నవాహికలోకి తిరిగి వాపసు వస్తుంది, వెనక్కి వస్తుంది. దానివల్ల పుల్లటి తేపులు, అన్నవాహికలో సమస్యలు ఉత్పన్నమవుతాయి. అందుచేత రాత్రిపూట టిఫిన్ చేయటం అనేది మంచి అలవాటు. అన్నం బదులుగా మీకు నచ్చిన రకరకాల టిఫిన్లు రోజుకు ఒక రకం టిఫిన్ చేసి, ఈ టిఫిన్లలో ఎక్కడా కూడా బియ్యము పిండి, బియ్యపు రవ్వ, ఒకవేళ గోధుమ రవ్వతో చేసిన బన్సీ రవ్వతో ఉప్మా చేసుకోండి. దాంట్లో ఈ బొంబాయి రవ్వ అని ఉంటుంది. బొంబాయి రవ్వతో చేసిన ఉప్మా ఎట్టి పరిస్థితిలో తినద్దు. లావు దొడ్డు రవ్వ ఉప్మా, గోధుమ రవ్వతో చేసిన ఉప్మా ఆరోగ్యంగా ఉంటుంది. ఆ ఉప్మాలో వేరుశనగ పప్పులు, జీడిపప్పు అవి వేసుకుంటే ఇంకా దానివల్ల కూడా మనకు అదనంగా ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. టిఫిను రాత్రిపూట చాలా మంచిది. విశేషమైన ఆరోగ్య ప్రయోజనాలు మనకి లభిస్తాయి.